ఈరోజు ముఖ్యమంత్రి గారి యొక్క ఆధ్వర్యాన ఈ హౌసింగ్ దీని మీద టోటల్గా రివ్యూ జరిగింది. ఈ రివ్యూలో వారి యొక్క సూచనలు ఇచ్చారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఎంతో ప్రతిష్టాత్మకంగా టిడ్కో హౌసెస్ టేకప్ చేశాం. సో బహుశా భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇంత క్వాలిటీ ఆఫ్ హౌసెస్ ఎక్కడా కట్టలా. నేను అమరావతి రాజధాని కోసం అనేక దేశ విదేశాలు తిరిగినప్పుడు అక్కడ పేదలకు ఇళ్ళు ఎలా ఉండయో స్టడీ చేశాను. ముఖ్యమంత్రి గారు కూడా అప్పుడు స్టడీ చేశారు. ముఖ్యమంత్రి గారు చెప్పిన మాట ఒకటే, ప్రతి మహిళ తన భర్తతో పిల్లలతో ఆనందంగా ఉండి ఇల్లు కట్టమని. అంటే చక్కగా అవన్నీ స్టడీ చేసిన తర్వాత టిడ్కో హౌసెస్ కట్టి టిడ్కో హౌస్ ప్లాన్ చేసి మూడు వందల చదరపు అడుగులు, మూడు వందల అరవై ఐదు, నాలుగు వందల ముప్పై మూడు రకాలు. అది కూడా వాళ్ళ యొక్క అభిప్రాయాలు తీసుకుంటే జనరల్గా త్రీ హండ్రెడ్ అనేది కేంద్ర ప్రభుత్వం యాక్చువల్గా పెట్టిన ఇది, అంటే ఈడబ్ల్యూఎస్ అంటే త్రీ హండ్రెడ్ అని. అయితే కొందరు ఏమన్నారంటే ఒక బెడ్రూమ్ కొద్దిగా పెద్దది ఉంటే మాకు బాగుంటుంది, నాలుగు రూపాయలు మేము బ్యాంకు కట్టుకోగలం అంటే త్రీ సిక్స్టీ ఫైవ్ పెట్టాం ఒక బెడ్రూమ్. కొంతమంది ఏంటంటే డబుల్ బెడ్రూమ్ పెట్టండి మేము కొంత డబ్బులు కట్టుకోగలం అంటే డబుల్ బెడ్రూమ్. ఇట్లా మూడు రకాలు తీసుకొచ్చి దాదాపు ఏడు లక్షల హౌసెస్ శాంక్షన్ చేసాం. ఏడు లక్షలు. అందులో ఐదు లక్షలు అడ్మినిస్ట్రేటివ్ క్లియరెన్స్ తీసుకున్నాం. నాలుగు లక్షల యాభై నాలుగు వేల ఏడు వందల ఆరుకి టెండర్ పిలిచాం. మూడు లక్షల పదమూడు వేల ఎనిమిది వందల ముప్పై రెండు హౌసెస్ గ్రౌండ్ అయినాయి. మిగతా కూడా గ్రౌండ్ అయిపోయాయి. Just sites sites hand over చేయడం ద్వారా కలెక్టర్స్ డిలే వల్ల అవి గ్రౌండ్ కావాలి అంతే, ఇలాంటి గ్రౌండ్ అయిపోయాయి. అంటే నాలుగు లక్షల యాభై నాలుగు వేల ఇళ్ళకి సైట్ చూసి యాక్చువల్గా టెండర్ పిలవటం జరిగింది. అయితే గత ప్రభుత్వం ఏంటంటే వీటిని మొత్తం నాశనం చేసింది. నాశనం అంటే పాలసీలు ఏంటంటే మార్చారు. మార్చినా ఇంప్లిమెంట్ చేస్తే మంచిదే, ఇంప్లిమెంట్ చేయలే. ఇప్పుడు మూడు వందలు ఫ్రీ అన్నారు. సరే, దానికి సంబంధించి డబ్బులు అంటే డబ్బులు కాంట్రాక్టులకు ఇవ్వాల. తర్వాత నాలుగు వందల ముప్పై నాలుగు వందల ముప్పై చదరపు అడుగుల ఇల్లు వాళ్ళకి బర్డెన్ కాకూడదని రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం కలిసి three point three point nine three point nine lakh ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం త్రీ పాయింట్ నైన్ ఇస్తాం, మీరు ఒక లాక్ అడ్వాన్స్ పెట్టుకోండి, మిగతాది బ్యాంక్ లోన్ ఇస్తే బ్యాంక్ లోన్లో కట్టుకోమని పెట్టితే గత ప్రభుత్వం వచ్చి వన్ ల్యాక్ కాదు యాభై వేలు చేయడం జీవో ఇచ్చింది రెండు వేల ఇరవై ఒకటిలో. అదేవిధంగా మూడు వందల అరవై ఐదులో కూడా మూడు లక్షల తొంభై వేలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి ఇస్తాము, మీరు ఒక యాభై వేలు అడ్వాన్స్ కట్టి పెట్టండి, మిగతా బ్యాంకులో ఇప్పిస్తాం, చిన్న ఇన్స్టాల్మెంట్ కట్టుకోవచ్చు అని పెడితే గత ప్రభుత్వం వచ్చి యాభై వేలు పడలేదు, ఇరవై ఐదు వేలు కడితే చాలు అని జీవో ఇచ్చారు. వాళ్ళకి రిటర్న్ ఇవ్వాల. ఎక్కడికి పోయినా ఈరోజు మాకు డబ్బులు వెనక్కి వెనక్కి అంటున్నారు. రెండు వేల ఇరవై ఒకటిలో జీవో ఇచ్చారు. ఇలా గత ప్రభుత్వం అన్నీ అవకతవకలే, ఏది కూడా సక్రమంగా చేయలే. రంగులు చక్కటి రంగులు వేసాం. ఎలాంటి రంగులు వేసాం? తెలుగుదేశం రంగులేలా, తెలుగుదేశం పార్టీ రంగులేలా. ఆ కాంట్రాక్టులు దగ్గర పెద్ద పెద్ద కాంట్రాక్టర్ ఎల్ఎన్టీ, ఎన్సిసి, టాటా అలాంటి వాళ్ళ దగ్గర అవి కట్టించింది. వాళ్ళ దగ్గర ప్రతి దగ్గర పది డిజైన్లు చేయించాం. పది తీసుకుపోయి అక్కడ పబ్లిక్లో పెట్టాం. వాళ్ళని సెలెక్ట్ చేయమని వాళ్ళే కలర్ సెలెక్ట్ చేస్తే దేశం. ఒక్కొక్క ఒక్కొక్క ఏరియాలో, ఒక్కొక్క మున్సిపాలిటీలో, ఒక్కొక్క కాలనీలో ఒక్క నూట అరవై మూడు దగ్గరలు కడితే, నూట నాలుగు మున్సిపాలిటీస్లో నూట అరవై మూడు ఏరియాలో కడితే ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క రకం డిజైన్ వేసాం. కానీ గత ప్రభుత్వం వచ్చి అన్నీ మార్చేసి వాళ్ళ పార్టీ కలర్ వేసుకున్నది. కానీ అక్కడ టెండర్ల విలువల అడ్మినిస్ట్రేటివ్ క్లియరెన్స్ లేదు. వాళ్ళు బెదిరించి కలర్లు ఏమైనా కలర్ వేస్తారు. వాళ్ళు ఈరోజు వచ్చి మాకు డబ్బులో డబ్బులు అని కొట్టుకుంటున్నారు. ఎక్కడా దానికి సంబంధించిన చిన్న కాగితం కూడా లేదు. ఇది గత ప్రభుత్వం యొక్క అవకతవకలు. వాళ్ళు ఏం చేస్తున్నారు ఏందనేది కూడా వాళ్ళకి అసలు తెలియకుండా. అదేవిధంగా లోన్స్ రైజ్ చేశారు. ఎవరి మీద? బెనిఫిషియర్స్ మీద. వాళ్ళకి ఇల్లు కట్టలా. బ్యాంకుల నుంచి వాళ్ళకి ఈఎంఐ వస్తుంది. ఈఎంఐ కట్టుకుంటే వాళ్ళ అకౌంట్స్ ఎన్పి అయిపోయినాయి. వాళ్ళు లబోదిబో కొట్టుకుంటున్నారు, మాకు ఇల్లే ఇవ్వలేదు, ఏమీ లేదు, ఇల్లు కట్టలేదు, మా మీద డబ్బులు రైజ్ చేసేసి డైవర్ట్ చేశారు. ఎటు డైవర్ట్ చేశారో కూడా తెలియదు, దేనికి చేశారో. ఈరోజు వాళ్ళందరూ లబోదిబో కొట్టుకుంటే మొన్న లాస్ట్ మంత్లో నూట నలభై కోట్లు రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు ఇబ్బంది పడకూడదని ముఖ్యమంత్రి గారు అన్నారు. గత ప్రభుత్వం అయినా ఈ ప్రభుత్వం అయినా ప్రభుత్వం చేసిన తప్పుకి ప్రజలు ఇబ్బంది పడకూడదు, కాబట్టి మీరు కట్టేయండి అంటే మొన్న నూట నలభై కోట్లు వాళ్ళ తరపున ఈఎంఐ మేము కట్టాం. అంటే గత ప్రభుత్వం చేసిన తప్పుకి ఈ ప్రభుత్వం ఈరోజు ఇబ్బంది పడుతుంది. పది లక్షల కోట్లు అప్పు చేయటమే కాదు, ఇట్టాటి అప్పులు ఎన్నో ఉన్నాయి. ఈరోజు కేవలం గత ప్రభుత్వం వదిలేసిపోయింది మొత్తం నాలుగు వేల చిల్లర ఉంది, నాలుగు వేల రెండు వందల ఎనభై రెండు కోట్లు కాంట్రాక్టులకు కానీ, లేదా ఇట్లాంటి వాటికి కానీ పే చేయాల్సింది నాలుగు వేల రెండు వందల ఎనభై కోట్లు. ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ చేయాలంటే మనకు మొత్తం ఆరు వేల ఐదు వందల కోట్లు కావాలి. కేవలం గత ప్రభుత్వం చేసిన అవ చక్కటి పాలసీ తెచ్చాం. మూడు వందలైనా, మూడు వందల అరవై ఐదు అయినా, నాలుగు వందలైనా ఎవరైనా కేంద్ర ప్రభుత్వం లక్ష యాభై వేలు ఇస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం లక్ష యాభై వేలు ప్లస్ తొంభై వేలు ఇన్ఫ్రాస్ట్రక్చర్, మొత్తం మూడు లక్షల తొంభై వేలు ఎవరికైనా. కెపాసిటీ ఉన్నవాళ్ళు నాలుగు వందల ముప్పై తీసుకున్నారు, కొంచెం మిడిల్ కెపాసిటీ ఉండేవాళ్ళు మూడు వందల అరవై ఐదు, కెపాసిటీ లేని వాళ్ళు మూడు వందలు. అలా చక్కగా చేస్తే గత ప్రభుత్వం చేసి మొత్తం కంప్లీట్గా నాశనం చేసింది. దీని మీద ఈరోజు ముఖ్యమంత్రి గారు అన్నీ సమీక్షించారు. పెండింగ్ బిల్స్, ఉత్త పెండింగ్ బిల్సే తీసుకుంటే ఈ రోజుకు మూడు వేల ఆరు వందల అరవై నాలుగు కోట్లు. అది కాకుండా కాంట్రిబ్యూషన్ తిరిగి ఇస్తానని జీవో ఇచ్చారు, అది మూడు వందల డెబ్బై ఐదు కోట్లు. అది కాకుండా బ్యాలెన్స్ వర్క్ కంప్లీట్ చేయాలంటే రెండు వేల ఒక వంద కోట్లు కావాలి. ఇది ఈరోజు దీని పరిస్థితి. ఏదేమైనప్పటికీ ప్రజలకి కంప్లీట్ చేసి ఇవ్వాలని, ఇప్పటికే కంప్లీట్ అయిన మొత్తం తీసుకుంటే ఎనభై వేల డెబ్బై రెండు, ఎనభై మూడు వేల డెబ్బై రెండులో మేము రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోనే డెబ్బై ఐదు వేలు కంప్లీట్ చేసినాం. పద్నాలుగు పంతొమ్మిదిలోనే డెబ్బై ఐదు వేలు పూర్తి చేసినాం. పూర్తి చేసి మిగతా ఈ పార్షియల్గా చేస్తుంటే మొత్తం మీద అయింది ఎంతంటే ఎనభై మూడు వేల డెబ్బై రెండు ఈ రోజుకి. అయితే రేపు డిసెంబర్కి సంక్రాంతి కల్లా మరొక లక్ష కంప్లీట్ చేయమని ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. ఆ విధంగా ఈరోజు ఈ యొక్క మున్సిపల్ శాఖ టిడ్కో యాక్చువల్గా పోతుంది. మిగిలినవి కూడా మార్చి థర్టీ ఫస్ట్ కంప్లీట్ చేసేటట్టుగా ఈ ప్రాజెక్ట్ ఏదైతే రెండు లక్షల అరవై ఒక్క వేలకి గత ప్రభుత్వం కుదించిందో అవి ఫస్ట్ కంప్లీట్ చేసి ప్రజలకి ఇవ్వాలని చెప్పారు. దాని మీద యాక్చువల్గా యాక్షన్ తీసుకొని ఖచ్చితంగా గత ప్రభుత్వం చేసిన అవకతవకలు చేసిన ప్రజలు ఇబ్బంది పడకూడదు, ప్రజలకి మనం ఏదైతే పద్నాలుగు పంతొమ్మిదిలో చెప్పామో అది చేయాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు ఈరోజు ఒక దిశానిర్దేశం ఇచ్చారు. దీని ప్రకారంగా చేస్తామని మీ అందరికీ తెలియజేస్తున్నాను. Thank you.